హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ రెండు పూల చెట్లను మీ ఇంట్లో కానీ ఇంటి ముందు కానీ పొరపాటున కూడా పెంచకూడదు. ఒకవేళ ఉంటే వెంటనే తీసేయమని పండితులు అంటున్నారు. మరి ఆ రెండు పూల చెట్లు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. చాలామందికి మొక్కలు అంటే బాగా ఇష్టం ఉంటుంది. రకరకాల పూల మొక్కలను ఇంట్లో పెంచుతూ ఉంటారు. ప్రకృతిలో భాగమైన మొక్కలను ఇంటి దగ్గర పెంచితే మంచిదే, కానీ కొన్ని రకాల మొక్కలను, ముఖ్యంగా ఈ రెండు పూల మొక్కలను ఇంటి దగ్గర లేదా ఇంటి ముందు పెంచడం వలన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుందని పండితులు అంటున్నారు. దీనితో మీరు ఏ పని తలపెట్టినా ఆటంకాలు ఎదురవుతాయి. అందువలన ఇంట్లో ఈ పూల మొక్కలను ఉంచకుండా చూసుకోండి. మరి ఆ పూల మొక్కలు ఏమిటంటే జిల్లేడు పూల మొక్క, తుమ్మి మొక్క. ఈ రెండు చెట్లను ఇంట్లో అస్సలు పెంచకూడదు. ఈ రెండు పూల మొక్కలను శివ పూజలో విశేషంగా వినియోగిస్తుంటారు. కానీ పొరపాటున కూడా ఈ చెట్టును ఇంటిలో లేదా ఇంటి ముందు పెంచకూడదు. ఆ చెట్టు ఇంటిలో మొలిస్తే ఆ ఇంటికి దరిద్ర దేవత వస్తుందని భావిస్తారు. అలాంటి ఈ చెట్లను ఇంటికి తెచ్చి పెడితే అష్ట కష్టాలు ఎదురవుతాయి. పూజకు పువ్వులు కావాలని చెప్పి చాలామంది జిల్లేడు పూల కోసం, తుమ్మె పూల కోసం ఈ చెట్లను ఇంట్లో పెంచుతూ ఉంటారు. కానీ ఈ చెట్లు జనసారం లేని ప్రదేశాల్లో పెరుగుతాయి. కానీ ఈ రోజుల్లో చాలామంది జిల్లేడు పూల కోసం, తుమ్మెనాల పూల కోసం వెళ్ళటం కానీ చెప్పింది ఇంటికి తెచ్చి పెడుతున్నారు. సాధారణంగా ఈ రెండు మొక్కలు ఎవరు నడవని చోట, జన నివాసం లేని చోట, నిశ్శబ్దంగా ఉండే స్థలంలో పెరుగుతాయి. అలాంటి మొక్కను ఇంట్లో మొలిచినా తెచ్చి పెంచినా దాన్ని అశుభంగానే పెద్దలు పరిగణిస్తూ ఉంటారు. ప్రపంచంలో ఐశ్వర్యాన్ని పాడు చేయటానికి గొప్ప శాపం ఉంది. దీనిని జిల్లేడు యొక్క పుట్ట అని శపిస్తే ఆ ఇల్లు ఇక ఎవరి అయినా సరే శపించాలంటే ఈ ఇంటిని జిల్లేడు మొక్క పుట్ట అని శపించేవారు. అలా శపిస్తే ఇంట్లో ఐశ్వర్యమంతా కూడా పోతుందని నమ్ముతూ ఇది భయంకరమైన శాపం లాంటిది. జిల్లేడు మరియు తుమ్మె నాల చెట్లను ఇంటికి తెచ్చి పెంచుకుంటూ ఉంటే ఏం జరుగుతుందో మీకు ఇప్పుడే అర్థమై ఉంటుంది. ఇంటి దగ్గర జిల్లేడు తుమ్మెనాల మొక్కలను పెంచకూడదు. ఇంటికి మొలిచినా కూడా తీసివేయాలి. పూజకు జిల్లేడు పూల కోసం, తుమ్మెనాల కోసం ఆశపడి ఈ మొక్కలను ఎవరు కూడా ఇంటి దగ్గర పెంచవద్దు. కానీ శివుణ్ణి పూజించేటప్పుడు ఈ పూలు సమర్పిస్తే మరో సంబంధమైన కోరికలు నెరవేరుతాయి గనుక అందరూ గుర్తుపెట్టుకోండి. ఈ రెండు పూల మొక్కలను ఎవరు కూడా ఇంటి దగ్గర, ఇంటి ముందు పెంచకండి. ఒకవేళ వాటంతట అవే పుట్టిన తీసివేయండి. లేదంటే దరిద్ర దేవత మీ ఇంటికి ఆవహించి ఇక మీకు కష్టాలు ఎదురవుతాయి. నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా అయిపోతుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా జాగ్రత్తగా పాటించండి. గృహ వాస్తు గురించి చాలామంది వ్యవహరిస్తూ ఉంటారు. ఇల్లు నిర్మించేటప్పుడే మొక్కల కోసం ప్రత్యేకంగా కొంత భాగాన్ని వదిలి ఇంటిని నిర్మించుకుంటూ ఉంటారు. కానీ అలా పూల మొక్కల కోసం వాస్తును కూడా చూస్తూ ఉంటారు. తమ ఇంటిని నిర్మించిన వారితోనే ఏ మొక్క ఎక్కడ పెట్టుకోవాలో కూడా చూపించుకుంటారు. సందేహాలను కూడా తీసుకుంటారు. వారు చెప్పినట్లుగానే ఆ మొక్కలను అక్కడ పెడుతూ ఉంటారు. అన్ని రకాల పండ్ల చెట్లను పెంచుకోవాలి అనుకునేవారు ఇంటికి తూర్పు వైపున లేదా ఉత్తరం వైపునే ఎక్కువగా ఖాళీ స్థలం వదిలి మిగతా దిశల్లో ఈ చెట్లను అంటే పండ్ల చెట్లను పెంచుకోవాలి. అయితే దీనిని పండ్ల చెట్లల్లో కూడా నిమ్మకాయ చెట్టు ఎక్కువగా ప్రాధాన్యత ఉంది. అందుకే చాలామంది నిమ్మకాయ చెట్టును వారి ఇళ్లల్లో పెంచుకోవడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. నిమ్మకాయతో పాటు కరివేపాకు, గోరింటాకు చెట్టు ప్రతి ఇంట్లోనూ, ప్రతి ఇంటి పెరట్లోనూ కనిపిస్తూ ఉంటుంది. పూర్వకాలంలో అయితే ప్రతి ఇంట్లోనూ ఈ చెట్టు మనకు విడివిడిగా కనిపిస్తూ ఉండేవి. అలాగే వాస్తు ప్రకారం నిమ్మ చెట్టును ఏ దిశలో లేదా ఏ దిక్కులో పెడితే మంచి ఫలితాలు కలుగుతాయని కూడా ఆలోచిస్తూ ఉంటారు. నిమ్మకాయలను వంటల్లో, పూజ పరిహారాల్లో, ఆరోగ్యపరంగా చెడు ప్రభావాల నుండి బయటపడడానికి ఉపయోగిస్తూ ఉంటారు. నిమ్మ పండ్లల్లో విటమిన్ ఎక్కువగా ఉంటుంది. నిమ్మరసం కూడా చాలా వాటిల్లో ఉపయోగిస్తూ ఉంటారు. నిమ్మకాయ రసం మనం కూరల్లో కానీ అన్నంలో కానీ చేసుకొని అంటే నిమ్మకాయ పులిహోర వంటివి చేసుకొని తింటూ ఉంటాము. అలాగే వేసవి కాలంలో ఎండల వల్ల నిమ్మరసం ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము. నిమ్మకాయను ఎక్కువగా నాన్ వెజ్ కర్రీస్లో ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకంటే నాన్ వెజ్ త్వరగా అరగడానికి అరగదు కాబట్టి నిమ్మకాయను త్వరగా అరుగుదలకు పెంచుతుంది కాబట్టి నాన్ వెజ్ వంటి కూరగాయలను వండుకున్నప్పుడు నిమ్మకాయను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. నిమ్మకాయలోని రసం తలకు రాసుకుంటే చుండ్రు తగ్గుతుంది. చర్మ సౌందర్యాన్ని పెంచడానికి కూడా ఈ నిమ్మరసం ఎంతగానో ఉపయోగపడుతుంది. చేతులకు పాదాలకు మృదువుగా ఉండడానికి నిమ్మరసం వాడుతూ ఉంటారు. నిమ్మకాయ వైద్యపరంగా, చర్మపరంగా, జుట్టు పరంగా చాలా రకాల ఉపయోగపడుతుంది. ఈ నిమ్మకాయను చెడు దృష్టి, నరఘోష ప్రభావాల నుండి బయటపడడానికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. మన పురాతన కాలం నుండి నిమ్మకాయకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లోనూ ఈ నిమ్మ చెట్టు ఉండేది. నిమ్మ చెట్టు ఇంటి పెరట్లో ఉండడం వలన మన చుట్టూ ఉండే గాలిలో ఉండే విష వాయువులను నిమ్మ చెట్టు లాగేసుకొని మనకు స్వచ్ఛమైన గాలిని ఇస్తుందని, అలాగే మన పెద్దలు ఎక్కడైనా కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు నిమ్మకాయలను తీసుకొని వెళ్ళమని చెప్తూ ఉండేవారు. అలాగే ఎవరైనా సరే అతిథులు వచ్చినప్పుడు నిమ్మరసం చేస్తే వారికి ఇచ్చేవారు. అలాగే ఇంటిపై చెడు ప్రభావం పడకుండా ఉండడానికి నిమ్మకాయలను అమ్మవారి దగ్గర ఉంచి ఇంటి గుమ్మానికి కట్టేవారు. నిమ్మకాయలను ఎన్ని రకాలుగా మన పూర్వీకులు ఉపయోగించుకుంటూ ఉండేవారు. కాబట్టి నిమ్మ చెట్టును ఇంట్లో పెంచుకోవడం మంచిదే అని మన పూర్వీకుల కాలం నుంచి మనకు తెలిసిన విషయమే. మన చెట్టు ఇంటి పెరట్లో ఉండటం వలన ఆ ఇంట్లోకి ఎటువంటి తూర్పు ఉత్తర దిశల్లో పెంచుకోకూడదు. ఇక నైరుతి దిశల్లో పెంచుకోవడం మంచిదే. ఉత్తర దిశలో ఏ మొక్క నాటకూడదు. ఏకపాలిన పూల చెట్లను ఉత్తర దిశలో ఉంచుకోవచ్చు అని puranalu చెబుతున్నాయి. సిరి సంపదలతో మంచి ఆరోగ్యంతో లక్ష్మీదేవి కటాక్షంతో వర్ధిల్లుతుంది అని మన పూర్వీకులు చెబుతూ ఉండేవారు. నిమ్మ చెట్టు ఒకటి ఇక మన పెద్దలు ఎన్నడో చెప్పారు. గోరింట చెట్టు గౌరీ ఇంటి చెట్టు అని దేనికి పేరు. పార్వతీదేవికి ఈ ఆకు అంటే ఎంతో ఇష్టం. అందుకే దీనికి గౌరీ ఇంట ఆకు అనే పేరు. పెళ్ళిళ్ళకు కానీ గోరింటాలకు కానీ 5 ముత్తైదువులు 11 శుక్రవారాల పాటు ఆ పిల్లకు వేసేవారు. వివాహం జరుగుతుందని పండితులు కూడా చెబుతున్నారు. అంతటి ప్రాధాన్యత ఈ గోరింటాకు చెట్టుకు ఉంది. కాబట్టి ఈ చెట్టును మన ఇంట్లో పెంచుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పార్వతీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ చెట్టును ఇంట్లో, ఇంటి పెరట్లో లేదా ఇంటి గోడవైపు, ప్రవరహి గోడవైపు సరే ఈ చెట్టును పెంచుకోవడం వలన ఆ ఇంట్లో లక్ష్మీదేవి కలకలలాడుతూ ఉంటుంది. ఐశ్వర్యం మీ ఇంట నిలుస్తుంది. ఇది ముళ్ళ చెట్టు కాదు, ఐశ్వర్యం చెట్టు. ఇటీవల కాలంలో అనేక సందేహాలతో ఈ గోరింట చెట్టును ఇళ్లలో పెంచుకోవడం మానేస్తున్నారు. ఇది చాలా పొరపాటు. ఈ నిమ్మ గోరింట చెట్లను ఇంట్లో పెరట్లో పెంచుకోవడం వలన లాభమే తప్ప నష్టం అనేది లేదు. కాబట్టి పైన చెప్పుకున్న విధంగా మీ ఇంటి ముందు ఏ మొక్కలు పెట్టుకోవాలి, ఏ మొక్కలు పెట్టుకోకూడదు అనే విషయాన్ని తెలుసుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచి మొక్కలను పెట్టుకొని సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్.